కానీ జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెడుతూ chandrababu మీద 420 కేసు వేయాలి, వీళ్ళ ముగ్గురు chandrababu, లోకేష్, పవన్ కళ్యాణ్ ప్రజల్ని దోచుకుంటున్నారు, మోసం చేశారు ప్రజల్ని, అందుకే వాళ్ళ ముగ్గురు మీద 420 కేసు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. అసలు నిజంగా 420 కేసు అనేది ఎవరి మీద పెడతారు మేడం? అసలు
ఇప్పుడు 420 కేసు కాదు, నీ మీద 420 కేసులు ఉంటాయి, 420 కేసులు ఉంటాయి. చిన్న చితక లెక్కెత్తే నీ మీదే ఉంటాయి ఆ కేసులన్నీ. అందులో ముఖ్యమైన ఈడీ కేసులు, మరి నీ మీద క్రిమినల్ కేసులు ఎన్ని ఉన్నాయి, ఈడీ కేసులు ఎన్ని ఉన్నాయి, వీటన్నిటికీ నువ్వు జవాబు చెప్పు. 3000 చిల్లర నీ వాయిదాల పర్వాలు 4000 దాకా వచ్చినాయి. నువ్వు అసలు నిన్న వెళ్ళాలి న్యాయంగా అయితే శుక్రవారం, నువ్వు వెళ్లకుండా తప్పించుకొని నీ ఇష్టం వచ్చినట్టు తిరుగుతున్నావు వాయిదాలో పోకుండా. ఎవరి మీద పెట్టమంటావా ఈ 420వి? నువ్వు వెళ్ళాలి కదా, నీవు బాధితుడిగా నిందితుడిగా ఉన్నప్పుడు వెళ్ళాలి కదా. కాబట్టి 420 420 ఈయన అనగానే ఎవరు 420, ఈయన మీదే 420 కేసులు ఉన్నాయి. ఇవాళ ప్రపంచం మొత్తంలో, ఇవాళ దేశం కూడా కాదు ప్రపంచం మొత్తంలో ఎవరయ్యా అని చూస్తే ఎక్కువ కేసులు ఉండే ముఖ్యమంత్రి ఎవరయ్యా అంటే నిన్నే చూపిస్తున్నారు ఆడ బోర్డు పెట్టి. ఎందుకంటే ఈయన అసలు కోర్టుకు కూడా రాడని, నువ్వు కోర్టుకు కూడా రాడని ఈయన రాజ్యాంగాన్ని గౌరవించడు. ఆ రాజ్యాంగం అమరావతి అని వాళ్ళ రాష్ట్రంలో ఎన్నికై ముఖ్యమంత్రిగా ఉండి కూడా రాజధానిలే తీసేసిన గనుడు ఈయన. అసలు గణాపాటి ఎవరయ్యా అని నిన్నే చూపిస్తున్నారు అందరూ. 29 రాష్ట్రాలు హిందీ వాళ్ళు, భాష రాని లాయర్లు, ఈ లాయర్లు కూడా ఎవరా 3 రాష్ట్రాలు ఇంతసేటు కోర్టులకి ఎక్కించింది ఎవరా ముఖ్యమంత్రి అని నిన్నే చూస్తున్నారు వాళ్ళు కూడా విచిత్రంగా. కాబట్టి వాళ్ళు నువ్వు ఒక విచిత్రమైన వ్యక్తివి, నీకు 420 అనేది నీకు అసలు చాలదు. 420 420 10 420లు కలిగితే నువ్వు. కాబట్టి 420 కేసు ఎవరి మీద పెడతావో పెట్టుకొని ఇష్టం వచ్చిన వాళ్ళ మీద. ఆడ 420 అని నువ్వు నిరూపించు. జైల్లో 56 రోజులుండి సరిగ్గా ఛార్జ్ షీట్ చూపించలేకపోయారు మీరు chandrababu గారిని. ఏంది ఇంకా నువ్వు 420 ఆయన మీద పెట్టేదని పవన్ కళ్యాణ్ మీద పెట్టేది? కాబట్టి లోకేష్ గారిని వీళ్ళని ఆయన నోటికి ఎంత వస్తే అంత మాట అండి. ఇప్పుడు ఆయన 420 420 ఏదో మాట్లాడాలని వస్తున్నాడు, కానీ నిజంగా ఈయన దగ్గర మ్యాటర్ ఉండి మాట్లాడగలిగితే అన్నిటి మీద ప్రతిపక్ష నాయకుడిగా మాట్లాడితే నేను కంపల్సరీ ప్రతిపక్ష నాయకుడు మా తరపున మాట్లాడారు అనుకోండి, నీ తరపున, నీ పార్టీ తరపున, నీ వాళ్ళ తరపున మాట్లాడేవాడిని ఏమంటారు అసలు? ఆయన నాయకుడు అంటారా? నీది నువ్వు చూసుకునేటప్పుడు నాయకుడు అనరు ఆయన్ని. వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారులే వాళ్ళు అనుకుంటారు, వాళ్ళ వాళ్ళని కాపాడుతున్నాడని. నాయకుడిగా ఉండాడు, అందరికీ వర్తించాలి. నిజంగా నువ్వు కరెక్ట్గా నాయకుడిగా ఉంటే 420 ఏళ్ళ మీద కాదు, నీ కేసులకి నువ్వు పో, నువ్వు వాయిదాలకు పో, నువ్వు పోయి ఎంతవరకు వచ్చినాయి నా కేసులు ఏందని ఇప్పుడు నీ కోసం మెట్లెక్కి ఐఏఎస్లను కలుసుకో. నిన్ను మెట్టు మెట్టుకి తిట్టుకుంటూ పోతుంది. ఆ పేరేంది, రమాప్రభ, రత్నప్రభ, నిన్ను మెట్టు మెట్టు తిట్టుకుంటా పైకి పోతుంది. ఆ రోజుల్లో మంచి ఐఏఎస్ శ్రీలక్ష్మి నీకు సలాం చేస్తా మళ్ళీ ఆంధ్రాలో పెట్టింది. ఆమె రోజు తిడుతుంది, నిన్ను తిడతా, నీతో పాటు వచ్చిన వాళ్ళు ఐఏఎస్లు కలుసుకో, నిన్ను ఎన్ని తిడుతున్నారో చూడు, నీ మూలాన్ని కోర్టులకు ఎక్కామని. ఇట్లాంటి పనులన్నీ చేసి నీతో పాటు నా సస్తే నాతో పాటు 10 మందిని తీసుకెళ్తా అన్నట్టు నువ్వేది చేసినా నీ వెనక జైలు మేట్స్, మరి అక్కడ జైలు మేట్స్ ఉండాలి అనే ఉద్దేశంతో నీతో పాటు అందరిని ఇందులో భాగస్వామ్యం చేసి బాగానే తిప్పుతున్నావు. కోర్టు మేట్లు కూడా అయితే బాగుంటుంది. వీళ్ళు జైలు మేట్స్ కాదు, కోర్టు మేట్ కూడా అవ్వాలి. నువ్వు దాని బాటలో వాళ్ళని పంపిస్తున్నావు. కానీ ఆ 420 లేదో నువ్వే 420 చేసినాడు కనుక ఇన్ని కేసులు ఈడి అటాచ్ చేసి కుయ్యి కయ్యి అనకుండా కూర్చున్నావు. నువ్వు ఎంత ఏం చేసినా పోనీలే మళ్ళీ అన్నట్టు కూర్చున్నావు. ఇంకా ఏదో చెబుతాడు, మొన్న ప్రెస్ మీట్లు పెట్టి ఇంకా కమ్మాళ్ళ గురించి ఘనంగా చెప్పుకుంటున్నాడు. మన దగ్గరకు వస్తే చూస్తా అంట, కమ్మ రాజధాని బొమ్మ రాజధాని అని మా మీద నిందలేసి మమ్మల్ని రోడ్డు పాలు చేసి ఆడా మగ అని చూడకుండా పోలీసులు చేత కొట్టించినాడు నువ్వు. ఇవాళ నువ్వు కమ్మాళ్ళని వెనకేసుకొస్తావు. ఇది ఎస్సీ రాజధాని, ఇది ఎస్సీ ఇక్కడ నియోజకవర్గం ఎమ్మెల్యే, వాళ్ళని కూడా నువ్వు కమ్మ రాజధాని అన్నావంటే నిన్నేమనాలి? ఆ 420 కేసు లేదు వీళ్ళ మీద పెట్టాలండి. ప్రతిదానికి వచ్చి chandrababuని తిట్టే వాళ్ళ మీద పెట్టాలి 420 కేసు. ఒక ముఖ్యమంత్రి అని కూడా లేక రాజద్రోహం, నువ్వు రాజద్రోహం కేసు పెట్టావు కానీ మేమైతే దాన్ని 420 కేసు పెట్టమని అడుగుతున్నాం. ఆ రాజద్రోహం బ్రిటిష్ కాలం నాటిది తీసేయమన్నారు, రాజుగారి మీద పెట్టావు నువ్వే దాన్ని తీసుకొచ్చి. ఇప్పుడు ఆ రాజద్రోహం కాకుండా 420 కేసు పెట్టాలి. ఎందుకంటే జనాన్ని అందరిని వచ్చేటప్పుడు అమరావతి ఇదే రాజధాని ఇదే నమ్మించి వచ్చాక ఇది కాదు నేను విశాఖపట్నం పోతా అన్నందుకు నీ మీద 420 కేసు పెట్టాలి. మీ వాళ్ళ ఎమ్మెల్యేలు అందరి మీద మా నాయకుడు ఇల్లు కట్టాడు ఏడే ఉంటుందని చెప్పినందుకు వాళ్ళ మీద పెట్టాలి 420 కేసు. మళ్ళీ పైపెచ్చు నేను అందరినీ చూస్తా ఉద్యోగస్తుల్ని వాళ్ళని వీళ్ళని అని చెప్పేశావు. నువ్వు ఎవరిని చూసావు? వాళ్ళందరూ కూడా నీకు వ్యతిరేకంగా చేశారు. ఇంకా నయ్యో నీ మీద వాళ్ళు ఎవరు పెట్టలా 420. ఎందుకంటే అధికారంలో నువ్వు ఉండవు, ఏం చేస్తావు అని భయం పుట్టేవాడు కాడు మెల్లిగా ఓటు రూపంలో చూపించారు. ఇవాళ 420 కేసులన్నీ దందాలు, ఇసుక దందాలు చేసినందుకు మీ మీద పెట్టాలి 420 కేసులు, లిక్కర్ స్కామ్ చేసినందుకు మీ మీద పెట్టాలి 420 కేసులు. ఇలాంటి అన్ని కేసులు చూస్తే 420 అవుతాయి నీ కేసులు. కాబట్టి నువ్వే ఆ 420 కేసులు పెట్టుకో, నీ వాళ్ళ మీద పెట్టుకో, ఘనంగా ఉంటుంది. అంతేగాని జనం మీద ఎవరు ముఖ్యమంత్రి మీద పెడతా, లేకపోతే IT minister మీద పెడతా, లేకపోతేనే డిప్యూటీ సీఎం మీద పెడతా అంటే అసలు తిరిగి నీ మీద ఇవాళ కేసు పెట్టాలి. 420 అన్నందుకు నీ మీదే కేసు పెట్టాలి. ఇంకా వాళ్ళు ఊరుకుంటున్నారు ఎక్కడోళ్ళు అక్కడ.
అంటే ఈ రాష్ట్రంలో ప్రజలు కూడా chandrababu పాలన వల్ల ఇసుకుపోయారు, మమ్మల్ని chandrababu నుంచి రక్షించే నాదుడు లేడా అని ప్రజలు కూడా అనుకుంటున్నారు. సేవ్ ఆంధ్రప్రదేశ్ అనే నినాదం కూడా జగన్మోహన్ రెడ్డి తీసుకొస్తున్నాడు. వీటిలన్నింటి మీద ఎలా చూడొచ్చు అంటారు అసలు?
మేము కూడా అయ్యా సేవ్ ఆంధ్రప్రదేశ్ సేవ్ అమరావతి అని 5 ఏళ్ళు పాటు 1631 రోజు కూర్చున్నాం శిబిరాల్లో. కూర్చుంటే మరి అయ్యాల్లో నువ్వు అసలు ఏంది అని ఒక్కరోజు పలకరించిన పాపాను బాల మరి అయ్యా సేవ్ చేసావు నువ్వు. మేము ఆంధ్రప్రదేశ్ని సేవ్ చేయమన్నా అమరావతిని కాదమ్మా మేము చేయలేనని కానీ నేను చేస్తాను. ఒక్కరోజు నువ్వు కానీ నీ మంత్రులు కానీ నీ ఎమ్మెల్యేలు ఎవరన్నా వచ్చి మమ్మల్ని పలకరించిన వాడు ఉండాడా? కూర్చోండే సావండే అని చెప్పి పోలీసుల చేత ఇంక మమ్మల్ని కొట్టించారు. బయటకు వస్తే కేసులు పెట్టించారు. ఆడదాన్ని కూడా ఒక్కొక్కళ్ళ మీద 25 కేసులు పెట్టించాం. అప్పుడు మేము అనుకున్నాం సేవ్ మా మహిళల్ని కాపాడండి, మమ్మల్ని ఆంధ్రప్రదేశ్ని కాపాడండి, అమరావతి కాపాడండి, మోడీకి కూడా ప్లీజ్ మోడీ సేవాజ్ అని బోర్డులు పెట్టుకొని చూపించాం మేము మహిళలం కొంతమందివి. మోడీ గారి దాకా పోయింది. మోడీ ఏంది ఎవరు వస్తే వాళ్ళ పార్లమెంటు మెంబర్లు వాళ్ళ కాళ్ళ మీద పడటమే తక్కువ అన్నట్టు మేము ఏడ్చుకొని మొత్తుకున్నాం నీ అయ్యాంలో. నువ్వు ఇంకెవరినయ్యా సేవ్ చేసేది? సేవ్ ఆంధ్రప్రదేశ్ చెయ్యి. ఇప్పుడు లిక్కర్స్కి పరకామణి కేసు అంటేనే నువ్వు పట్టించుకోవట్లా, అది సేవ్ చేయి ముందు. తిరుపతి కొండ అదొక సంస్థ, అదొక వ్యవస్థ. తిరుపతి అంటే ప్రత్యేకం, దానికి స్పెషల్. దాంట్లో ఏం చేసేది మీ వాళ్ళే చేస్తున్నారు అందరూ. మళ్ళీ వాళ్ళు సేవ్ చేయి. మరి ఇంకా ఇప్పుడు ఈ లిక్కర్ స్కామ్లో ఆయన మీద ఎన్ని కేసులు, ఎవరు చెవిరెడ్డి మీద, వాళ్ళని సేవ్ చేయి ముందు ఆ బాధితుల్ని. కాబట్టి వీళ్ళు ఇప్పుడు వీళ్ళ కబ్జాలు చేసిన వాళ్ళు బొచ్చడి మంది విశాఖపట్నంలో, వాళ్ళని సేవ్ చేయి. ఎవరినో సేవ్ చేయక్కర్లా, మీ వాళ్ళ నుంచి నువ్వు సేవ్ చేస్తే అది ఘనం. నువ్వు ఆంధ్రప్రదేశ్ మొత్తం 5 కోట్ల మంది ఉన్నారు, 5 కోట్లున్నర ఉండారు ఆంధ్రప్రదేశ్. ఎవరిని సేవ్ చేస్తా? నీ కేసులు నువ్వు సేవ్ చేసుకోవడానికే ముఖ్యమంత్రి అయ్యావు. జనం కోసం నువ్వేం అవ్వలేదు, జనం కోసం ఏం చేయలేదు. నీ ఓటు బ్యాంకు రూపంలో అన్నిటిని తనఖాలు పెట్టి తెచ్చిన అప్పులు చేసి ఒక్క ఇన్కమ్ లేదు ఆంధ్రాకి, తెచ్చి ఎదజల్లావు. ఇదేంది మేము ఆ పనులు ఈ పనులు మీకు అందరికీ నేను పెడుతున్నానని చెప్పి తీసుకొచ్చి సంక్షేమ పథకాలని, ఆ సంక్షేమ పథకమే కానీ అభివృద్ధి లేదు నీ దాంట్లో, అప్పులు పాలు చేసిపోయావు. కాబట్టి ఇంకా ఆయన సేవ్ అన్నా లేదు, ఏదన్నా లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా సేవ్ ఆంధ్రప్రదేశ్ సేవ్ ఆంధ్రప్రదేశ్ అంటే నీకే అసలు నువ్వు పోతేనే సేవ్ అయిద్ది ఆంధ్రప్రదేశ్. నువ్వు మన రాష్ట్రం నుంచి మన జడ్జీలు చెప్పారు కదా, ఈయన అసలు నేను తిరగలేను అంత ఖర్చు అవుతుందని. నువ్వు పోయి లోటస్ పాండ్లో కూర్చో, నువ్వు లోటస్ పాండ్లో కూర్చొని ఆ నుంచి పో, కోర్టుకి ఖర్చు ఉండదు కదా, అప్పుడు కోర్టుకు పోతే ఏ గోలా ఉండదు. నువ్వు నేను అమరావతి తాడేపల్లిలో ఉంటాను, ఆడి నుంచి వస్తా 60 కోట్లు అవుతాయి, ఏడు నుంచి వస్తా 40 కోట్లు అవుతుంది, విమానం స్పెషల్ ఫ్లైట్ అసలు పేద స్థితిలో ఉంది మాకు పార్టీ అది ఇది అని, మరి స్పెషల్ ఫ్లైట్ ఎట్టేసుకెళ్ళా నువ్వు? కాబట్టి ఇట్లాంటి కల్లిబొల్లి మాటలు ఎవరు నమ్మొద్దయ్యా. జగన్ ఎవరు కోరుకోమని కోటలు. అసలు జగన్ మన రాష్ట్రం వదిలిపెట్టి బెంగళూరులోనే హైదరాబాద్లో కూర్చుంటే, హైదరాబాద్ అయితే ఆయనకు కూడా కాస్త ఇదిగా ఉంటుంది వెసులుబాటు, ఎందుకంటే కోర్టుకు పోవటానికి, నాంపల్లి కోర్టుకు పోవటానికి బాగా వెసులుబాటు ఉంటుంది. ఆడ కూర్చుంటే బాగుండు అనుకుంటున్నాం. బెంగళూరులో ఉండ మళ్ళీ ఇటు అటు తిరుగుతాడు, ఆడుంటే వెసులుబాటుగా రోజు రేవంత్ రెడ్డితో పోటాడొచ్చు. నువ్వు కాంగ్రెస్ నుంచి వచ్చిన ఆడివే కదా, రేవంత్ రెడ్డిని కూడా తిడతావు నువ్వు అప్పుడప్పుడు. నీ అన్నల తమ్ముళ్ళు కేసీఆర్ ఉన్నాడు, నీ పరిపాలన బాగుందని మెచ్చుకుంటున్నాడు మొన్న కూడా నీ తమ్ముడు. పాపం అట్లాంటి వాళ్ళు ఒక సమాసంతో ఇంకా నువ్వు ఎదగొచ్చు. ఆయన ఫామ్ హౌస్ నువ్వు లోటస్ పాండు బాగా ఇద్దరు ఇరగదీయొచ్చు. నీ చెల్లెలు పోయింది, వాళ్ళ కూతురు పోయింది, ఇద్దరు కలిసి ఆ రకంగా ఏమన్నా ప్లాన్లు ఉంటే చేసుకొని వాళ్ళ మీద పెట్టుకోండి 420 కేసులు. మా చెల్లెలు అమ్మ మీద వెళ్ళినాడు, ఇంక చెల్లెల మీద ఏముంది నువ్వు పెట్టకపోవటం. కాబట్టి అట్లాంటివి ఏమన్నా ఉంటే వాళ్ళు నువ్వు కలిసి పెట్టుకొని ఆ లోటస్ పాండ్లో చావండి. ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని సేవ్ చేస్తానని మా నెత్తి మీద ఇంకా 4 బండ్లు అయితే పెట్టొద్దు. ఈసారి అమరావతి నువ్వు సేవ్ చేసిన పోని విధంగా కట్టుదిట్టం చేస్తున్నాడు ముఖ్యమంత్రి chandrababu గారు. అందుకే ఆయనకు మరీ మరీ ధన్యవాదాలు చెబుతున్నాం. ఈయన కూడా తొందరగా జైల్లో పెడితే ఇంకా బాగుంటుందని మేము అనుకుంటున్నామండి.